ఇక్కడ మీరు చూస్తున్నది కార్ మెకానిక్ షెడ్డు. ఇది మన అచ్చంపేటలో బాయ్స్ కాలేజ్ ఆపోజిట్లో ఉంటుంది ఈ షెడ్డు. ఇక్కడ అన్ని కంపెనీలకు సంబంధించిన కార్లు రిపేర్ చేయబడును. ఇక్కడ బండ్లకు సంబంధించి జనరల్ సర్వీస్తో పాటు కార్కు సంబంధించిన అన్ని రిపేర్లు కూడా ఇక్కడ చేయబడును. బండికి సంబంధించి, ఇంజన్కి సంబంధించి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఇక్కడ చెక్ చేయించుకోవచ్చును. కార్లు కానీ, గూడ్స్ బండ్లు కానీ, ట్రాలీలు కానీ, జీబులు కానీ, కమాండర్లు కానీ, ఇంకా ఎలాంటి ఫోర్ వీలర్ రిపేర్ అయినా ఇక్కడ చేయబడును. మీ కారుకు మైలేజ్ రాకున్నా, మీ కారుకు పికప్ లేకపోయినా, మీ కార్ ఇంజన్ స్టార్టింగ్ ప్రాబ్లం ఉన్నా, మీ కారుకు క్లచ్ ప్రాబ్లం ఉన్నా, గేర్ ప్రాబ్లం ఉన్నా కానీ, బ్రేకులు సమస్యలు ఉన్నా కానీ, సస్పెన్షన్ ప్రాబ్లం ఉన్నా కానీ, ఇంజన్ కూలెంట్కి సంబంధించి ప్రాబ్లం ఉన్నా కానీ, ఫ్యాన్ ప్రాబ్లం ఉన్నా కానీ, ఏసీ సరిగ్గా పనిచేయకపోయినా కానీ, వీల్ అలైన్మెంట్ ప్రాబ్లం ఉన్నా కానీ, సైలెన్సర్ స్మోకింగ్ ప్రాబ్లం ఉన్నా కానీ, కార్ వైరింగ్ కిట్కు సంబంధించి సమస్యలు ఉన్నా కానీ, ఫోర్ వీలర్కి సంబంధించి ఎలాంటి వెహికల్ అయినా సరే, కార్ అయినా, జీప్ అయినా, ట్రక్ అయినా, ఎలాంటి వాహనమైనా ఇక్కడ రిపేర్ చేయబడును. వీళ్ళ వద్ద స్పేర్ పార్ట్స్ కూడా అందుబాటులోనే ఉంటాయి. జనరల్ సర్వీసింగ్కి సంబంధించి అన్ని రకాల స్పేర్ పార్ట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఫోర్ వీలర్కి సంబంధించి ఎట్లాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మనకు తొందరగా ఇక్కడ రిపేర్ అవుతుంది. మెకానికల్ ఛార్జెస్ కూడా చాలా తక్కువనే ఉంటాయి. మీ వెహికల్కు సంబంధించి టెక్నికల్ సమస్యలు ఉన్నా తొందరగానే రిపేర్ చేయబడును. మెకానికల్గా, టెక్నికల్గా సంబంధించి ఎప్పుడు కూడా మెకానిక్లు అందుబాటులోనే ఉంటారు. ఇక్కడ షోరూంలో చేసే పని కంటే కూడా నమ్మకంగా పనిచేస్తారు. ఇక్కడ మీ వాహనానికి సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ ఇక్కడ రిపేర్ చేయించుకోవచ్చును. ఇక్కడ రిపేర్ చేయించుకోవడానికి కార్లు కూడా చాలా పోటీ పడుతుంటాయి. వీళ్ళ దగ్గర రకరకాల ప్రాబ్లమ్స్తో రకరకాల కంపెనీలకు సంబంధించిన కార్లు రిపేర్లకు వస్తుంటాయి. ఇక్కడ దొరకని స్పేర్ పార్ట్స్ ఉంటే కొంచెం టైం పడుతుంది. స్పేర్ పార్ట్స్ అందుబాటులో ఉంటే అప్పటికప్పుడే రిపేర్ అవుతుంది. ఇక్కడ ఇంజన్ పూర్తి రిపేర్ అయిన తర్వాత ఒక రెండు రోజుల వరకు వాళ్ళ దగ్గరనే పెట్టుకుంటారు. కూలింగ్ అయిన తర్వాత ఒక రెండు రోజులు టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాత అప్పుడు కస్టమర్కు ఆ వెహికల్ని అందిస్తారు. ఏ వెహికల్ అయినా సరే time to time engine servicing, oil servicing చేస్తే సమస్యలు అనేటివి రావు. మీ వెహికల్లో ఏదన్నా చిన్న సమస్య అనిపిస్తే ఎమ్మటే చెక్ చేయించుకోవడం మంచిది. సమస్య చిన్నదిగా ఉన్నప్పుడు ఖర్చు కూడా చాలా తక్కువ అవుతుంది. వెహికల్కి సంబంధించి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మనం దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. ఎలాంటి వెహికల్ అయినా సరే సరైన మోతాదులో ఆయిల్ అనేది ఉందా లేదా అనేది చూసుకోవాలి మనం. వాహనానికి సంబంధించి ఇంజిన్ ఆయిల్ కానీ, కూలెంట్ ఆయిల్ కానీ, బ్రేక్ ఆయిల్ కానీ, గేర్ ఆయిల్ కానీ సరైన మోతాదులో ఉన్నాయో లేవో చెక్ చేయించుకోవాలి. వాహనాన్ని ఎప్పుడు కూడా నిర్ణీత వేగంలో మాత్రమే నడుపుకోవాలి. మనం తక్కువ స్పీడ్లో డ్రైవ్ చేస్తే సమస్యలు కూడా ఉండవు.
మన ప్రయాణం కూడా సాఫీగా జరుగుతుంది. లిమిట్ స్పీడ్తో నడిపితే వాహనం యొక్క మైలేజ్ కూడా పెరుగుతుంది, దాని సామర్థ్యం కూడా ఎక్కువగా ఉంటుంది. మనం ఇప్పుడు దూర ప్రాంతాలకు వెళ్ళే పని లేకుండా నా అచ్చంపేట ప్రాంతంలోనే కార్ గ్యారేజ్ ఉంది కాబట్టి ఇక్కడ మనకు అందుబాటులోని అన్ని రకాల రిపేర్లు కూడా తొందరగా చేసిస్తారు. ఇక్కడ అన్ని రకాల టూల్స్ కూడా అందుబాటులో వీళ్ళ దగ్గర ఉన్నాయి. మీరు కూడా ఇక్కడికి వచ్చి చేయించుకోవచ్చును. ఈ mechanic shed government boys college ఆపోజిట్లోనే ఉంటుంది. ఇక్కడ రిపేర్ కోసం చాలా రకాల వాహనాలు వస్తుంటాయి.